నమ్మి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా పిలువబడే గుట్టల మల్లన్న జాతర కన్నుల పండగగా జరిగింది. MEDCHal మున్సిపాలిటీ పరిధిలోని గిర్మాపూర్లో గల శ్రీ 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 గుట్టల మల్లికార్జున స్వామి జాతర కళ్యాణ మహోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుంచి స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. స్వామివారి కళ్యాణం, బోనాలు, అగ్నిగుండాలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. మాజీ మంత్రి MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, MEDCHal నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్లు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MEDCHal municipality chairperson Marri Deepika Narasimha Reddy, Medchal municipality B R S అధ్యక్షులు భాస్కర్ యాదవ్, మండల అధ్యక్షులు దయానంద్ యాదవ్, MEDCHal మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ వంగెటి పద్మారెడ్డి, మాజీ ఎంపీటీసీ రాజిరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరము ఎప్పటిలాగే జనవరి మొదటి వారం జరిగే శ్రీ గుట్టల మల్లన్న స్వయంభుగా వెలిసిండు. ఈ గుట్టల మల్లన్న గిర్మాపూర్లో ఇక్కడ చుట్టుముట్టు నాలుగు నుంచి ఆరు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు తీర్చే విధంగా మల్లన్న ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. భక్తులు ఏది అడిగినప్పటికీ వాళ్ళు ఎంతో దూరం నుంచి ఇక్కడ ఇక్కడ పుట్టిన ఆడపిల్లలు కూడా ఎక్కడనో అత్తగారిండ్లలో పోయినా కానీ వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఈ ఉత్సవాలకు జరిగే దానికి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి హాజరై వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారు. ఇక్కడ మల్లన్న అంటే మొత్తం చుట్టుముట్టు గ్రామాలు కూడా అందరికీ కోరికలు తీర్చే విధంగా ఈ మల్లన్న ప్రసిద్ధిగాంచిండు. ఏటా జరిగే ఇదైతే మన కమిటీ అధ్యక్షుడు పద్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మల్లన్న ఉత్సవాలు దినదిన అభివృద్ధి చెందుతూ ఈ కమిటీ అందరినీ కలుపుకొని పోయి ఇంకా ఘనంగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై.
గుట్టల మల్లన్న స్వామి ఆయన మా కమిటీ సభ్యులు, రాజకీయ నాయకులు, ప్రజలు అందరు సపోర్ట్ ఇచ్చి ఇంత బాగా చేసినందుకు ధన్యవాదాలు.
తిరుమాపూర్లో గుట్టల మల్లన్న జాతర భారీ ఎత్తున ప్రతి సంవత్సరం సంఖ్య పెరుగుతూ గుడి డెవలప్ బాగా భారీ ఎత్తున కమిటీ ఆలయం పద్మారెడ్డి గారి ముందుకుండి బాగా ముందుకు తీసుకొస్తుండ్రు. దీనికి అందరూ సపోర్ట్ చేసుకుంటా ఇంకా డెవలప్ చేయాలని నా యొక్క ఏళ్ళ తరబడి నుంచి ఉన్న గుడి చాలా భారీ ఎత్తున జరుగుతుంది.
గుట్టల మల్లన్న గిర్మాపూర్ గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి గుట్టల మల్లన్న ఆయనకు మంచి భక్తులు చాలా మంది పోటెత్తుతున్నారు. ఒకప్పుడు ఐదు మంది ఆరు మందితో జరిగే ఈ జాతర కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది. అప్పుడు ఊర్లంతా ఐకమత్యం లేక చిన్న చిన్న జరిగేవాళ్ళు. కానీ ఇప్పుడు సేమ్ కొమరవెల్లి మాదిరిగా అభివృద్ధి చెందుతుంది.